శ్రీ దేవి భాగవతం 14వ అధ్యాయం. శ్రీ శుకమహర్షి జన్మ వృత్తాంతం. సూతుడు ఇట్లన్నాడు: ఈ ప్రకారముగా నా వేదవ్యాసుడు దేవకన్యను ఘృతాచిని గాంచి ఇప్పుడేమి చేతును? ఈ దేవకన్యక నాకు తగినది కాదు అని తన మదిలో విచారించుచుండెను. అట్టి వ్యాసుని గని ఇతడు నన్ను శపించునేమో అని ఆమె భయభీతి వెంటనే సుఖీ రూపము దాల్చి ఎచ్చోటు పాసి వెడలినది. పచ్చని చిలుక పక్షి ఎందము రెప్పవాల్చక వ్యాసుడు వింతగా చూచుచుండెను. దాని సోయగము చూడగానే ముని మనసు విస్మితమయ్యెను. ఆ మునివర్యుడు మనసున ధీరతతో నిలవజూచెను. కానీ భవితవ్యత బలమున మహా తేజస్వి వ్యాసుడు సైతము తన మనస్సును నిగ్రహించుకొనలేక ఘృతాచి వసుడయ్యను. ఆ సమయం అగ్నికై ఎరణిని వధించుచుండ ఆ ఎరణి ఎందతని వీర్యము పడినది. అతడు తన శుక్రపాతము సైతమెరుంగక ధరణి మదనము చేయుచునే ఉండెను. అంత ముని రూపమునే సంతరించుకొని ఒక చక్కని సుఖరూపం మరణి నుండి ఉద్భవించినది. జన్మమునందు నేతి వేలిమి చేతి నగ్నికాంతికి మంతుడై ప్రజ్వలినట్లే శుకబాలుడు అరణి నుండి చింతకాంతులీనుచు ఆవిర్భవించెను. అప్పుడు వ్యాసుడు తన సుత నవలోకించి ఇదేమి వింతయని మదిలో విస్తుపోయి ఇదంతయు ఆ పరమేశ్వరుని ప్రసాద ఫలమే అని తలంచెను. ఆ శుకుడరణి గర్భ సంభూతుడు మహా తేజస్వి నిజతేజము రెండవ అగ్ని వలె ప్రజ్వలించుచున్నాడు. వ్యాసుడు గార్హాపత్యాంగి బ్రహ్మతేజమున తేజరిల్లు తన పుత్రుని కన్నుల పండవుగా తిలకించెను. వ్యాసుడంత గిరి నుండి దిగి పావన రంగంలో తనని స్నానమాడించెను. దేవతలప్పుడు పూలజల్లు కురిసిరి, అచ్చరు నర్తించిరి. దేవతలు పూలజల్లు కురిపించారు, అచ్చరులు నర్తించారు. దేవి దేవత దుందుబులు మ్రోగెను. దేవీ దేవ దుందుబులు మోగాయి. ముని ఆ బాలునకు జాతకర్మాది విద్యలు నిర్వర్తించను. గంధర్వపతులు ప్రమదమున పాడిరి. అననిజండగు శుకుని జన్మవృత్తాంతము విని నారద తుంబురులు విశ్వాసులు విద్యాధరాదులు ప్రహర్షమున శుకుని దర్శించి నేతించిరి. ఆ ఎరణిజండు శుకుని సందర్శించి విద్యాధరాది దేవతలతనిని సంస్తుతించిరి. అంతలో అంతరిక్షమునందుండి శ్రీ శుకుని కొరకు దివ్య కృష్ణాజనము దండ కమలములు నేలపై పడినవి. అప్పుడు పుట్టిన నాటి నుండి విజ్ఞాననిధి అయి బుద్ధిమంతుడై, అతడు పుట్టిన దగ్గర నుంచి ఏంటి విజ్ఞాన నిధి అయి బుద్ధిమంతుడై జ్యోతిష్మంతుడై ప్రవర్తిల్లుచుండెను. అంత విద్యా విధాన విధుడగు వ్యాసుడు అతనికి ఉపనయన సంస్కారం అనర్చను. వ్యాసుని వల్లనే శ్రీ శుకునకు సైతము పుట్టిన వెంటనే ఎల్ల వేదములను సార్థములుగా సరహస్యములుగా నవగతములైనవి. సుఖీరూపమందున్న ఘృతాచేందలి కామాతిరేకమున తనకు సుతుడు కలుగుట చేత వ్యాసుడు తన తనయునకు శుకుడని నామకరణము చేయతను. శుకుడు దేవగురుడగు గురుని తన గురువుగా అంగీకరించి బ్రహ్మచర్య వ్రతమును విధిగా పాటించెను. గురుకులమందు వేదములన్నిటినీ సరహస్యములుగా ససంగ్రహములుగా అధ్యయనము చేసెను. సకల ధర్మశాస్త్రములెరింగెను. పిమ్మట గురునకు దక్షిణ సమర్పించి సమావర్తనము చేసి తన తండ్రి యగు వ్యాసుని సన్నిధి కరుగుదెంచెను. అట్లు తిరిగి వచ్చిన శుకునిగాంచి వ్యాసుడు పరమానందమంది లేచి అతని అక్కున చేర్చి శిరంబు మూర్కొనెను. తన తనయుని కుశల ప్రశ్నలు అడిగి అతని చదువును గూర్చి ప్రశ్నించి తన ఆశ్రమమందుండ నియమించెను. పిమ్మట వ్యాసుడు తన కుమారునకు వివాహం చేయతలిచి ఒక చక్కని మునికన్యకను వధువుగా నిశ్చయించి శుకునితో ఇట్లు పలికెను. మహామతి, నీవు గట్టిగా వేదములు చదివితివి, ధర్మశాస్త్రములు ఎరింగితివి. ఇప్పుడిక చక్కగా గార్హస్థ్యము నేరపము, దేవపితృయాగములు అనర్పము, నిన్ను రుణముక్తిని చేయము, నన్ను రుణముక్తిని చేయము. ఆప్తమిత్రులకు స్వర్గాది సద్గతులు లేవు, అపుత్రకులకు స్వర్గాది సద్గతులు లేవు. ఏం చెప్తున్నాడు? ఇప్పుడిక చక్కగా గార్హస్థ్యము నెరపము, దేవపితృయాగములు నర్పము, నన్ను రుణవిముక్తుని చేయము. అపుత్రకులకు స్వర్గాది సద్గతులు లేవు. నీవు గృహాశ్రమం నడిపి నా కోరిక తీర్చుము, నాకు సుఖము కలిగించుము. నేను ఆచరించినటువంటి యుగ్రతప ఫలితముగా, నేను ఆచరించినటువంటి చాలా యుగ్రంగా చేసినటువంటి తప ఫలితంగా నీవు నాకు అయోనిజుడవై జన్మించితివి. నీ తండ్రినకు నా మాట పాలించుము. అప్పుడు సూతుడు ఇట్లని ఈ విధముగా అనురాగి యగు వ్యాసుడు పలుకగా విరాగి యగు శుకుడు తన తండ్రికి ఇట్లు మారు పలికెను. మీరేమి పలుకుచున్నారు? నన్ను మీ శిష్యునిగా గ్రహించి తత్వము ఉపదేశిప్పుడు మీ యాన జవదాటను. ఓ పుత్ర, నీ కొరకు నేను 100 వర్షములు ఘోరమైన తపమనర్చగా శివుని ప్రసాదమున అతి కష్టమున మీద నీవు కలిగితివి. నేనే రాజునైన అభ్యర్థించి నీకు విత్తనము సమకూర్తును. నీవిక మరువకము, తగిన సుఖములు అనుభవించుము అని వ్యాసుడు అనెను. శుకుడిట్లని, తండ్రి, నిత్య సత్యమైన ఆనందం మీ నరలోకమున ఎక్కడున్నది? ఈ నిత్య సత్యమైనటువంటి ఆనందము నరలోకంలో ఉన్నదా? ఎక్కడున్నది? ప్రాజ్ఞులు దుఃఖముతో ముడివడిన సుఖము సుఖము దలంపరు. నేను భార్యను బడిసినచో ఆమెకు వసుడై ఆత్మస్వాతంత్రమును కోల్పోవలసి వచ్చును. నారి చెప్పుచే తల నడుము నరునకు సుఖమెక్కడిది? నారి చెప్పుచే తల నడుచు నరునకు, ఆవిడ చెప్పు చేతల్లో నడిచేటటువంటి నరునకు సుఖమెక్కడిది? నారీ చెప్పు చేతల నడుచు నరునకి సుఖమెక్కడిది అంటున్నాడు. నరుడు లోహకాష్టములచే బిగింపబడిన యంత్రబంధముల నుండి ఒకవేళ విముక్తుడైన కావచ్చును కానీ భార్య మాయబంధముల నుండి విముక్తుడే నాటికి కాలేడు. ఈ శరీరము మలమూత్రముల కొంప. ఈ కొంప కంపుతో కులుకు కలికితో అరుడు బుద్ధుడగును గదా. నరుడు ఈ కొంప కంపుతో కులుకు కలికితో నరుడు బద్ధుడగును గదా. అట్టి హేయమైన దాని యందు విభుతులకు ప్రీతి ఎట్లు కలుగును? అయోనిజుండునగునటువంటి నాకింకా యోని విషయమై రక్తి ఎట్లు కలుగును? నేను అయోనిజుడు, నాకు యోని యందు విషయమై రక్తి ఎట్లు కలుగును? ఇక ముందును నేను యోనిజుడు నగుటకెన్నడును కోరుకొనను. సత్యజ్ఞానానంతమే పరమైన ఆత్మానందమే నా స్వరూపం. ఇక మలమూత్రముల మురికిలో ఎట్లు సుఖింతును? నేను ఆత్మారాముడను, మరల కృపణుడను కాగోరను. నీవు ప్రసవించిన వేదములెల్లా నేను చదివితిని. నీవు ప్రపంచించిన, నీవు రచించిన అన్నమాట. నేను ఆత్మారాముడను మరల కృష్ణుడను కాగోరను. ఆత్మారాముణ్ణి కృపణుడను కాగోరను, కృపణుడను అది. ఇక మలమూత్రముల మురికిలో ఎట్లు సుఖిస్తాను? నేను ఆత్మారాముడను మరల కృపణుడను కాగోరను. నీవు ప్రపంచించిన వేదములెల్లా నేను చదివితిని. అవన్నీయను కర్మము మార్గము బోధించినవే, హింసామయములే. బృహస్పతి నాకు గురువుగా లభించెను.
పాపము అతడును మాయా సంసారమందే మునకలు వేయుచున్నాడు. అజ్ఞాన అంధ హృదయుడి దుస్తర సంసారమును ఎట్లు తరింపనోపును. రోగగ్రస్తుడగు వైద్యుడు ఇతరుల రోగులకు ఉపయోగపడినట్లు ముముక్షుడనగు నాకును బాహ్యగురుడు ఉపయోగపడడు. ఇదంతయు లోపల విడ్డూరమే సుమా. ఆ గురువుకి ఒక్క నమస్కారం చేసి నీ సన్నిధి కొరకు ఏతెంచితిని. నేను సంసార ఘోర విషసర్పాల దృష్టులకు వెతరను. నన్ను స్వాత్మ ప్రబోధామృతమున పరిరక్షింపుము. ఆకాశ వీధిలో నహారాత్రులు సూర్యుడు చక్రమట్లు భ్రమించునట్లే ఈ ఘోరమైన కోర్కెలనడు మొసళ్ళు తిరుగాడు సంసార సాగరమందు జీవుడు విశ్రాంతి లేక పరిభ్రమించును. పెండ పురుగు మలమందే సుఖమందునట్లు మందమతులి సంసార మాయలందు తగులుకొనుటయందే సుఖమన్నది అనుకొందురు. వేదశాస్త్రములు చెక్కనెరిగిన మన్న నందన్ని హిరణ్య గర్భుని వంటి వాడే శక్తిహీనుని జయ విషమందే సంరక్తకుడగునే. అట్టి వానికంటే మూర్ఖుడు ఇంకొక్కడుండునా? అయ్యయ్యో, వాని నడతలు పంది నడతలు, వాని ధర్మము కుక్క ధర్మము. చిత్ర విచిత్ర సృష్టి చిత్రము. మానవ జన్మము మరి దుర్లభంబు, వేదశాస్త్రము లబ్బుట మరింత దుర్లభము. అట్టివాడే అట్టి విషయ సంసార సంబద్ధుడైనచో ఇంకా ముక్తి నందు ధీరుడెవ్వడు? తన్ను నమ్ముకొనిన భార్యా బిడ్డలను మమతతో పోషించువాడే తెలివైన వాడని లోకులందరూ. ఈ లోకాన ఇంతకు మించిన వింత ఏముండును? ఏ మానవుడి దుర్భరమైన సంసారమందు చిక్కి స్త్రీల త్రిగుణకృత మాయా బంధముల చేత భగ్న హృదయుడగు వాడో వాడే విద్వాంసుడు, వాడే మేధావి, వాడే శాస్త్ర పారంగతుడు. హృదయ గ్రంథములు దృఢపరచు చదువులు వృధలు దృఢపరచు చదువులు వృధలు ఇక్కడనే సమత్వమున భవబంధముక్తి కలిగించు చదువే చదువు. పురుషుని గ్రహించున్నది గ్రహమనబడును. బంధములకు పుట్టిల్లగు గృహమందేమీ సుఖముండును? నేను దీనికి బిట్టు వెరతును. మందమతుల బోధరహితుల విధి వంచితులైన నరులి దుర్లభ మానవ జన్మ ఎత్తియును మరల మరల బంధములచే కట్టుబడుదురు. వ్యాసుడిట్లనియను, గృహము బంధించు కారాగారము కాదు, ఇందు బంధన కారణము లేదు. కామవాసనలుండి ముక్తుడైన విమల హృదయుడు గృహస్థుడైనను బంధరహితుడైన వాడే న్యాయార్జిత ధనము గలవాడు, వేద విహితములు అనుష్ఠువాడు, సత్యవాది, శుచి శ్రద్ధకారి అయిన వాడు గృహస్థుడైనను ముక్తుడైన వాడే. బ్రహ్మచారి యతి వ్రతివానవ్రస్తుడు అను వారలు మధ్యాహ్నము దాటగానే గృహస్థుని చేరుతురు. ఈ బ్రహ్మచారియును యతివ్రతి వానప్రస్థుడు అను వారలు మధ్యాహ్నం దాటగానే ఏం చేస్తారు? గృహస్థుని చేరతారు. గృహస్థాశ్రమవాసులు ధర్మపరులు, శ్రద్ధతో అన్నదానమనర్చువారు, సత్యవచనులు, పరోపకార పరాయణులు అగుదురు. గృహస్థాశ్రమ ధర్మమునకు మిన్నముగా ధర్మం ఇంతవరకును కని వినబడలేదు. వశిష్ఠాది జ్ఞానులు ఆచార్యులు దీన్ని చక్కగా ఆచరించారు. వేదోక్త మార్గమున నడుచుకొనువాని అసాధ్యమైనదేదీను లేదు. స్వర్గము, మోక్షము, ఉత్తమ జన్మము ఏది కోరిన తనని కది లభించి తీరును. ఒక ఆశ్రమం నుండి వేరొండాశ్రమమున కేగవలేనని ధర్మవిధులు పేర్కొందురు. కనుక నీ అగ్నిని వేల్చి తెలివితో వేదోక్త కర్మలు నడుపుము కుమారా. మానవుడైన వాడి విధముగా విద్యను సారముగా దేవీ పితృ మనుజులను దనిపి సత్పుత్రులను బడసి వారిని ఒక ఇంటి వారిని చేయవలేను. పిదప ఇల్లు వదలి ఎడవికేగి నియమంతో వానప్రస్థాశ్రమం స్వీకరించి తరువాత సన్యాసి కావలేను. ఈ ఇంద్రియములు మదించి ఉండి మనస్సును గూడి దురంతములై ఉండును. అవి భార్య తోడు లేని వానిలో మరింతగా బాధ కలిగించును. కనుక వీని జయించుటకై దారును పరిగ్రహింపము, వార్ధకమున తపమునరింపము. ఇది శాస్త్రోక్త వచనము. విశ్వామిత్రుడును మున్ను 3000 ఏండ్లు నిరాహారి అయి జితేంద్రియుడై దుశ్చరతపమాచరించెను. అంతటి తపోధనుడే వనమందు మేనకను కాంచినంతనే విమోహితుడయ్యను. అతని వీర్యమును శకుంతల జననమందినది. నా తండ్రియగు పరాశరుడును దాసకన్యయగు కాళిని కాంచినంతనే మన్మధాగ్ని వసుడై నావయందే ఆ కన్యను అనుభవించును. బ్రహ్మయును తన కొమరిత సొబగును కాంచినంతనే మదనావేశ మూర్ఛితుడై పరుగులెత్తుచుండగా రుద్రుడతనిని వారించెను. కావున నీవును నా హితము నా హితాన్ని ఆలించి కులీనేగునొక పడుచుకన్యను పెండ్లియాడి వేద మార్గానుసారముగా నడుచుకొమ్ము. ఇది శ్రీదేవి భాగవతమందలి ప్రథమ స్కందమందలి చతుర్థశాధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.